డేవిడ్ లివింగ్స్టన్ ఆయన స్కాట్లాండ్లో జన్మించారు. ఆయన పెరిగింది ఇంగ్లాండ్లో. డాక్టర్ చదువుకున్నాడు. ఆయన యొక్క కోరిక ఏంటంటే ఆఫ్రికా వెళ్ళి అక్కడ 1000 గ్రామాలకు సువార్త అందించాలనుకున్నాడు. తర్వాత ఆయన వివాహం చేసుకున్నాడు. ఆయన తన భార్యను తీసుకుని ఆఫ్రికాకి వెళ్ళి కొన్నాళ్ళు సువార్త ప్రకటించాడు. అక్కడ వారికి పిల్లలు పుట్టారు. అప్పుడు ఆ పిల్లలకు అక్కడున్న వాతావరణం పడకపోవటం వల్ల తన కుటుంబాన్ని ఇంగ్లాండ్కు పంపించి తాను మాత్రం ఆఫ్రికాలోనే ఉండిపోయాడు. ఆఫ్రికా అడవుల్లో ఎక్కువగా క్రూర మృగాలు ఉంటాయి. ఒకరోజు ఒక గ్రామంలో ఉన్న గొర్రెల కాపరులతో కలిసి అడవిలోనికి వెళ్ళాడు. అప్పుడు ఒక సింహం గొర్రె పిల్ల మీద దాడి చేసినప్పుడు వెంటనే లివింగ్స్టన్ గారు తన గన్నతో సింహాన్ని కాల్చారు. గురి తప్పటం వల్ల ఆ సింహం వచ్చి లివింగ్స్టన్ గారి మీద దాడి చేసింది. తన ఎడమ చేతి ఎముకను విరగ్గొట్టి మాంసాన్ని లాగేసింది. అప్పటి నుంచి ఆయన తన ఎడమ చేతిని పూర్తిగా లేపలేకపోయేవాడు, దానితో పని చేయలేకపోయేవాడు. ఒకరోజు నడుచుకుంటూ వెళ్తుంటే ఒక చెట్టు కొమ్మకున్న ముళ్ళు తన ఎడమ కన్నుకు గుచ్చుకుంది. దానితో ఎడమ కన్ను పూర్తిగా పోయింది. అయినా గాని ఆయన సువార్త పని ఆపలేదు, వెనక్కి తిరగలేదు. ఒకరోజు తన కాలికి ఏదో గుచ్చుకున్నట్లు అయ్యింది. అప్పటి నుంచి కూడా ఆ ఎడమ కాలు తిమ్మిరెక్కిపోయి పూర్తిగా పనిచేయటం మానేసింది. తన ఎడమ కన్ను పోయింది, ఎడమ చెయ్యి పూర్తిగా పనిచేయకుండా పోయింది, ఎడమ కాలు కూడా పూర్తిగా పనిచేయకుండా పోయింది. అలా కుంటుకుంటూనే దేవుని పరిచర్యలో ముందుకు సాగుతూ వెళ్ళాడు. అక్కడున్న వాతావరణానికి ఈయన మొత్తం నల్లగా అయిపోయాడు. అతని స్వరూపమే మారిపోయింది. 5 సంవత్సరాల తర్వాత తన కుటుంబాన్ని కలుసుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు తన కుటుంబ సభ్యులు ఆయన్ని గుర్తుపట్టలేకపోయారు. తర్వాత తన భార్య కూడా తనతో పాటు వస్తానని చెప్పింది. అప్పుడు భార్యను తీసుకుని వెళ్ళాడు. తర్వాత తన భార్యకు దోమ కుట్టి మలేరియా రావటం వల్ల ఆమె చనిపోయింది. అయినా కానీ తాను వెనక్కి తిరగలేదు. అక్కడే సువార్త పనిని కొనసాగించాడు. చివరి రోజుల్లో ఆయన్ని కొంతమంది వ్యక్తులు మోసుకుని వెళ్తే ఆయన సువార్త చెప్పేవాడు. ఒకసారి ఆయనకు కావలసిన మందులు ఆయన దగ్గర అయిపోయాయి. అప్పుడు ఒక నాస్తికుడు ఆ మందులను తీసుకుని వచ్చి ఇచ్చాడు. ఆ నాస్తికుడు లివింగ్స్టన్ గారి యొక్క పరిచర్యను చూసి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను తెలుసుకుని ఆయన కూడా క్రైస్తవుడిగా మారిపోయాడు. చివరి రోజుల్లో లివింగ్స్టన్ గారు ఒక గుడిసెలో ప్రార్థన చేసుకుంటూ కన్నుమూశాడు. ఆఫ్రికా ప్రజలు ఆయన గుండె మాకు కావాలని చెప్పి ఆయన గుండెని తీసుకుని అక్కడ పాతి పెట్టుకున్నారు.